కావచ్చు, గొప్పవాళ్ళు కావచ్చు, చదువుకున్న ఇంట్లో పుట్టుండొచ్చు, మన గవర్నమెంట్స్ పెట్టినట్టు రిజర్వేషన్ ఉన్న దాంట్లో పుట్టుండొచ్చు, రిజర్వేషన్ లేని కులంలో పుట్టుండొచ్చు. ఇదంతా మాకు అవసరం అంటారా? అవసరం లేదు, ఎవ్వరికీ అవసరం లేదు. నువ్వు ఎవరికి పుట్టావో ఎవ్వరికి అవసరం లేదు. కానీ ఎక్కడ పుట్టినా, ఎవరికి పుట్టినా, ఏ కులంలో పుట్టినా నువ్వు రేపొద్దున ఏమయ్యావు అనేదే అవసరం. ఆ ఏదో ఒకటి అవ్వాలి అంటే మనం ఏం చెయ్యాలి అనేది ప్రతి క్షణం గుర్తుపెట్టుకోండి. ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, మనకి చదువు తప్ప మనకి గుర్తింపు తెచ్చేది ఏదీ లేదు భూమి మీద. ఎంత చదువుకుంటే, ఎంత జ్ఞానాన్ని ఆర్జిస్తే, అంటే సంపద, అదొక జ్ఞానం అనేది ఒక సంపద. ఎంత సంపదని నువ్వు పొందితే అంత గౌరవ మర్యాదలు ఉంటాయి. ఎవరైనా సరే ఒక డాక్టర్ గారు ఒక ఆపరేషన్ చేయడానికి రెడీ అయితే నువ్వు ఏ కులంలో పుట్టావని ఎవరైనా అడుగుతారా? నీ ఊరేంటి, నీ ఆస్తి ఏంటి, నీకు కారు ఉందా, బెంజ్ ఉందా అని అడుగుతారా? డాక్టర్ గారు ఎలా అయినా సరే నా బిడ్డని కాపాడండి అని అడుగుతారు కదా. నేను మీకు ఇక్కడ ఒక చిన్ని సంఘటన చెప్తాను. నా బాబు మీ అంత వయసులో ఉన్నప్పుడు ఫుడ్ పాయిజన్ అయింది హాస్టల్లో. ఆ బాబుని హాస్పిటల్కి తీసుకెళ్లారు ఆ హాస్టల్ వాళ్ళ వార్డెన్ వాళ్ళందరూ. మా బాబుకి హాస్పిటల్స్ తెలియదు. నా ఇద్దరు పిల్లలకి చాలా నేను తీసుకెళ్ళాను అసలు హాస్పిటల్స్కి. భగవంతుడి దయ వల్ల ఆరోగ్యవంతంగా ఉంటారు. సో వాడికి ఫస్ట్ టైం మెడికేషన్ అన్నీ వేశారు, బాగా హై డోసెస్ అయిపోయి వాడు కొలాప్స్ అయిపోయాడు. వాడికి అంత మెడిసిన్ తీసుకోలేకపోయాడు. అక్కడికి నాకు పోలీస్ వాళ్ళు ఇన్ఫామ్ చేశారు, బాబు ఇట్లా పలానా హాస్పిటల్లో ఉన్నారు మేడం, మేము చూసుకుంటున్నాం, టెన్షన్ ఏమొద్దు, మీరు నిదానంగా రండి అన్నారు. యాక్చువల్గా నేను లీవ్లో ఉండి 300 కిలోమీటర్స్ దూరంలో ఉన్నా హైదరాబాద్కి. సో నేను వచ్చేసరికి నా జ్యూరిస్డిక్షన్లో ఉన్న పోలీస్ వాళ్ళు అందరూ నా సాయానికి అక్కడ ఉండి ఉన్నారు. నాకు వెళ్ళేసరికి భయం వేసింది, ఇంతమంది ఉన్నారంటే నా బిడ్డకి ఏమైంది అని. సో నేను అక్కడ ఒక జడ్జినని కానీ, లేకపోతే నేను ఇంత చదువుకున్నానని కానీ అసలు ఇవేవి నాకు గుర్తుకు రాలేదు. నా బిడ్డ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు, అదొక్కటే నాకు కనిపించింది. అక్కడే డాక్టర్ ఉన్నాడు. నాకు ఏమి అర్థం కాలే అసలు ఏంటి, అసలు నేను చూడడమే ఫస్ట్ టైం. అలా మొత్తం ఇలా మొహం మీద అన్ని పైపులన్నీ పెట్టేసి ఉన్నాయి. అదేదో ఈసీజీ అని, అది స్పెషల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అట. సో దాంట్లో పెట్టి ఆక్సిజన్ పెట్టి వాడు నిజంగానే కొలాప్స్ అయిపోయాడు ఆ హై పవర్ మెడికేషన్కి. నాకు అక్కడ ఏం కనబడలే. ఒక 35 years old ఒక డాక్టర్ ఉన్నాడు.
నేను వెంటనే అతను కాలు పట్టేసుకున్నా. నాకు అసలు ఏం, నాకు నేనెవరో కూడా నాకు గుర్తులేదు. నా బిడ్డని బ్రతికించమని అతని కాళ్ళు మొక్కా. ఇక్కడ మీకు ఏమర్థం చేసుకోవాల్సిన విషయం అంటే, మీరు నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీ విద్య నీకు గుర్తింపిస్తే ఎంతటి వాళ్ళైనా సరే నీ ముందు మోకరిల్లుతారు, ఎంతటి వాళ్ళైనా సరే నీకు సలాం కొడతారు, సాయం కోసం నీ దగ్గరకు వస్తారు. సాయం చేసే చెయ్యి నీది పైన ఉండాలి, అడిగే చెయ్యి ఎప్పుడూ ఉండకూడదు. ఎవరిని ఏది యాచించకు అంటే అడగకు, ఎవరికైనా ఏదైనా ఇచ్చే స్థితి. ఇందాక అతను అన్నారు కదా, విష్ణు గారు ఏమన్నారు, నేను బ్రతికున్నంత వరకు లేదా నా స్నేహితుడు బ్రతికున్నంత వరకు 10 మందికి నేను సహాయం చేస్తాను అని చెప్పాడు కదా. అతనికి ఉన్న చిన్న జీవితంలో అతనికి అమ్ముండొచ్చు, అమ్ముంది, భార్య బిడ్డలు ఉండొచ్చు. అంటే తన లాభాన్ని, తన ఆర్జితాన్ని, తన కష్టార్జితాన్ని కొంత ఇద్దాము, కొంత పంచుదాము అని అతను అనుకోబట్టే కదా మీకు 1,00,000 రూపాయలు ఇస్తాను బాగా చదవండి అని అడిగాడు. ఆ 1,00,000 రూపాయలు అది 10 లక్షలైనా అతను వెనకాడడేమో. మీరు 10 గోల్డ్ మెడల్స్ కొట్టే స్థాయికి మీరు ఎదగాలి అంటే 10 మంది పిల్లలు వస్తే నేనిచ్చిన మాట కోసం ఏదో ఒకటి చెయ్యాలి, అతనికి ఇంకా సంపాదించాలన్నా తపన పెంచిన వాళ్ళు అవుతారు, మీరు లక్ష్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు. పిల్లలు ఏదైనా అడుగుతారు కదా ఇంట్లో, అమ్మ నాకు సైకిల్ కొని, అమ్మ నాకు బైక్ కొని, లేకపోతే మీరే ఉన్నారు నాకు చైన్ చేపించు, లేకపోతే నాకు మంచి డ్రెస్ కొనిచ్చు అని అడుగుతారు కదా. అది సాధించడానికి అమ్మా నాన్న చాలా త్యాగాలు చేస్తారు నాన్న. మీ ఒంటి మీద ఉన్న బట్టలు, మీ కాళ్ళకున్న చెప్పులు, మీ నెత్తికి పెట్టే హెయిర్ స్టైల్స్, ఈ అన్నిటి కోసం తల్లిదండ్రులు ఎన్నో వద్దనుకుంటారు, ఎన్నో త్యాగాలు చేస్తారు. వాళ్ళు సంపాదించిన 100 రూపాయల్లో 80 రూపాయల పెట్టుబడి మీ మీదే, మీ చదువు మీదే, మీ దేహం మీదే పెడతారు. అలాంటి దేహాన్ని మీరు ఎంత భద్రంగా చూసుకోవాలంటే గర్భగుడిలో ఉన్న దేవతలాగా మీ దేహాన్ని పోల్చుకొని చూసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, ఇందాక ఆ సార్ చెప్పారు, లాకర్లో పెట్టినట్టు బంగారాన్ని ఆడపిల్లని భద్రంగా గుండెల్లో పెట్టుకొని తల్లిదండ్రులు పెంచుకుంటారు అని. అది నిజం. ఇక్కడికి వెళ్ళొద్దు, ఇంత టైం ఎందుకు తిరుగుతున్నావు, బయట ఎక్కువసేపు ఆడొద్దు, లేకపోతే మగపిల్లలతోటి ఎక్కువ స్నేహాలు వద్దు, ఇవన్నీ ఎందుకు చెబుతారంటే వాళ్ళ బంగారం మీద నమ్మకం లేక కాదు, పక్కన ఉన్న వాళ్ళ వల్ల నీకేమి ప్రమాదం ఎదురవుతుందో అనే భయంతో నీ శరీర నిర్మాణమే వేరుగా ఉంటుంది. మన శరీరంలో నుంచే, మన పొట్టలో నుంచే మనమే ఒక బిడ్డకి జన్మనిస్తాం. అలా జన్మనివ్వడానికి కారణమైనటువంటి గర్భసంచి కలిగి ఉంటావు కాబట్టి నీ మీద ఏ దాడి జరిగినా కూడా, ఎలాంటి దాడి జరిగినా కూడా ముందుగా బాధపడేది మీరే అవుతారు. కాబట్టి అమ్మ బయటికి వెళ్ళొద్దు, రాత్రిపూట ఎక్కువగా తిరగొద్దు, ఇలాంటి కబుర్లు చెప్తుంది. అంతేకాని మీ మీద నమ్మకం లేక కాదు నాన్నకి, మీ చుట్టూ ఉన్న వారి మీద నమ్మకం లేక. నాన్నతోటి అమ్మతోటి గొడవ పడే బదులు ఫ్రెండ్స్ తోటి ఈవినింగ్ సినిమాకి పంపించట్లేదనో, బర్త్డే పార్టీలకు పంపించడం లేదనో మీరు గొడవ చేసే ముందు ఈ విషయాన్ని మీ మెదడులో పెట్టుకోండి. దీనికి సంబంధించి కోర్టులో ఒక కేసు గురించి చెప్తా. నాన్న కొంచెం పైకి కూర్చోండి నాన్న, ఎండగా ఉంటే.